మెప్మా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఒంగోలులోని మహిళా మార్ట్ నందు చోటు చేసుకున్న అవినీతి అక్రమాలపై నెల్లూరు జిల్లాకు చెందిన స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ లీలారాణి విచారణ నిర్వహించారు. మార్టు నందు జరిగిన అక్రమాలు, అవినీతిపై పూర్తి స్థాయిలో విచారణ నిర్వహించారు. ఏఎంఎంసిఓలతో పాటు ఆర్పీలను గంటల పాటు విచారించారు. పొదుపు సంఘాల సభ్యులు సొమ్ముతో ఏర్పాటు చేసిన మార్టులో క్రయ విక్రయాల వివరాలను ఆమె అడిగి తెలుసుకున్నారు. నగరంలో ఇక్కడ పనిచేసిన సిటీ మిషన్ మేనేజర్లతో పాటు ప్రస్తుతం ఉన్నవారు కూడా కోట్ల రూపాయల అవినీతికి పాల్పడినట్లు విచారణ అధికారులు గుర్తించారు. లక్షల రూపాయల అవినీతికి పాల్పడిన సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం విచారణ అధికారి లీలారాణి మాట్లాడుతూ మహిళా మార్ట్ నందు అవినీతి జరిగినట్లు తమ విచారణలో వెల్లడైందని తెలిపారు. అవినీతికి పాల్పడిన వారిపై ఉన్నతాధికారులు శాఖాపరమైన చర్యలు తీసుకుంటారని తెలియజేశారు.
2023 సెప్టెంబర్ మాసంలో ఒంగోలు కార్పొరేషన్లో మహిళా మార్ట్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మున్సిపాలిటీలో ఉన్న వాళ్ళతోటి ఏర్పాటు చేయించడం జరిగింది. దానిలో 50 లక్షల రూపాయలు ఎస్హెచ్జి మెంబర్స్ నుంచి, అదేవిధంగా దాతల సహకారంతో ఒక 20 లక్షల రూపాయలు ఈ మహిళా మార్ట్ కోసము కలెక్ట్ చేస్తున్నారు. అది ఓపెన్ చేసినప్పుడు మరి స్టాక్స్ అయితేనేమి, ఇక్కడ ఏర్పాటు చేయడంలో ఫర్నిచర్ ఇవన్నిటి కోసం ఖర్చు పెట్టిన తర్వాత ఈ మహిళా మార్టుకి సంబంధించిన నగదు లావాదేవీలు కొన్ని అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి కంప్లైంట్లు అయితే ఎండి గారికి వెళ్ళడం జరిగింది. దాంతో సారు, నేను నెల్లూరు మెప్మా పీడీగా వర్క్ చేస్తున్నాను. నన్ను, మా ఏవో గారిని, అదేవిధంగా పల్నాడు, బాపట్ల జిల్లాల నుంచి ఇంకా ఇద్దరు అకౌంట్స్ ఆఫీసర్ని కూడా ఎంక్వైరీ టీమ్గా వేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు రెండోసారి ఈ మహిళా మార్ట్లో సంబంధించిన లావాదేవీల విషయంలో రికార్డు వెరిఫికేషన్కి, అదేవిధంగా అందులో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో ఎస్హెచ్జి మెంబర్స్ కానివ్వండి, మెప్మా కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బంది, అప్పటి సిఎంఎంలు, సిఓలు వీళ్ళందరినీ కూడా నోటీసులు ఇచ్చి ఈరోజు విచారణ నిమిత్తము ఇక్కడ పిలిపించడం జరిగింది. ఆ క్రమంలోనే ఇక్కడ ఉన్న రికార్డ్స్ కూడా వెరిఫికేషన్ చేయడం జరిగింది. దానిలో మరి 70 లక్షలు రూపాయలు కలెక్ట్ చేసి ఈ మహిళా మార్ట్ పెట్టినప్పుడు అవకతవకలు అయితే ఖచ్చితంగా జరిగినట్లు నిర్ధారించడం జరిగింది. దానిలో ఎవరి భాగస్వామ్యం ఎంత ఉందనేది కూడా వాళ్ళందరినీ విచారించి మరి ఒక అవగాహనకైతే వచ్చాము. అతి త్వరలోనే ఒక వారం లోపల ఎండి గారికి కూడా నివేదిక సమర్పించడం జరుగుతుంది. తద్వారా సార్ కూడా ఈ ఎస్హెచ్జి మెంబర్స్ ఎవరైతే 50 లక్షల రూపాయలు పే చేస్తున్నారో వాళ్ళకి సంబంధించిన నగదు వాళ్ళు వెనక్కి ఇప్పించమని చెప్పేసి అడుగుతూ ఉంటున్నారు. వాటిని ఇప్పించేదానికి మరి తర్వాత ఎండి గారి ఆదేశాల క్రమంలో ఇక్కడ పీడీ గారు నిర్ణయం తీసుకొని వాళ్ళకందరికీ కూడా న్యాయం చేస్తామని తప్పకుండా తెలియజేస్తున్నాం. Thank you.
అది ఎంత జరిగింది?
ప్రాఫిట్స్ కూడా ఉన్నాయి. ప్రాఫిట్స్ సంబంధించిన అకౌంట్ కూడా సపరేట్గా మెయింటైన్ చేశారు. దానిలో కూడా ఎంతమ్మా అమౌంట్ అయితే ఉండింది 12 లక్షలు పైచిలుకు. దానిలో కూడా ప్రాఫిట్స్ చూపించున్నారు. ఆ అమౌంట్ అట్లే పెట్టున్నారు. వాళ్ళు ఎస్హెచ్జి మెంబర్స్ పే చేసిన అసలు అమౌంట్ తోటి వాళ్ళు దాని మీద వచ్చిన ఈ ప్రాఫిట్ అమౌంట్ ఎంతైతే ఉందో దాన్ని కూడా వాళ్ళందరికీ సమాన భాగంగా పంచడానికి ఆదేశాల ప్రకారం ఎండి గారికి నివేదిక సమర్పించిన మీదట వాళ్ళు తీసుకునే నిర్ణయం బట్టి వాళ్ళకి చెల్లించడం జరుగుతుంది.
ఈ కొనుగోలు అమ్మకాలు ఆన్లైన్.